Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ రమేష్ రెడ్డి. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకుంటే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. కేంద్ర ప్రభుత్వ సంస్థ CDFD centre for DNA and finger printing టెక్నాలజీకి సంబంధించి, డయాగ్నోస్టిక్ సంబంధించి హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ పరిధి లోపల పనిచేసే ఈ సంస్థ లోపల మనకు ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదలైంది. వాటికి సంబంధించి అర్హతలు, జీతము, అప్లికేషన్ మరియు నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది మనం వీడియో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారాన్ని పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు ప్రాజెక్ట్ బేస్డ్ ఉద్యోగాలు. సో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు centre for DNA finger printing and technology, finger printing and డయాగ్నోస్టిక్స్కి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ ఉప్పల్ దగ్గరలో ఉన్న ఈ సంస్థ లోపల మనకు దీనికి హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకు హ్యాబిట్స్లో ఉంటుంది. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ పరిధి లోపల పనిచేసే ఈ సంస్థ లోపల biotechnology research and innovation council department of biotechnology పరిధి లోపల ఉన్న దీని లోపల మనకు ఒక ప్రాజెక్ట్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన దాంట్లో కొన్ని పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించి ముందుగా నేమ్ ఆఫ్ the post చూసుకున్నట్లయితే జూనియర్ రీసెర్చ్ ఫెలోకి సంబంధించి మనకు వేకెన్సీ ఉంది. 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. శాలరీస్ వచ్చేసి 37,000 per month plus 27% HRA first ఇయర్లో, సెకండ్ ఇయర్లో అండ్ థర్డ్ ఇయర్లో 42,000 per month plus 27% HRA ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టయితే మనకు post graduate degree in basic sciences or life sciences అని ఇచ్చారు. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. మాలిక్యులర్ బయాలజీలో, మాలిక్యులర్ మైక్రోబయాలజీలో ఉన్న వాళ్ళకి. సో ఈ జేఆర్ఎఫ్కి సంబంధించి లేదా ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించి సో ఈ ప్రాజెక్ట్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ వర్క్కి సంబంధించి చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు రీసెర్చ్ అసోసియేట్ 1 ఉద్యోగానికి సంబంధించి 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో అదేవిధంగా 58,000 రూపాయలు ప్లస్ 27% HRA ఉంటుంది. సో దీని క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు PhD, MD, MS, MDS లేదా ఈక్వలెంట్ డిగ్రీ ఇచ్చారు. 3 years of research లేదా teaching and design and development experience అనేది ఉండాలి. అది కూడా పీజీ తర్వాత, MVSc, MPharm, ME, MTech తర్వాత అట్లీస్ట్ ఒక రీసెర్చ్ పేపర్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఎక్స్పీరియన్స్ అనేది మాలిక్యులర్ బయాలజీలో, మాలిక్యులర్ మైక్రోబయాలజీలో ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా experimental experience in molecular microbiology, ChIP sequences, So RNA sequences, protein interactions, microscopy, biochemical and molecular biology methods ఉన్న వాళ్ళకు ఇస్తారు. అయితే నేచర్ ఆఫ్ the duty చూసుకుంటే మనకు రీసెర్చ్ అసోసియేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ప్రాజెక్ట్కి సంబంధించిన మిగతా వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. జనరల్ టర్మ్స్ అండ్ కండిషన్ చూసుకుంటే ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ బేస్డ్ పొజిషన్స్ కాబట్టి ఇవన్నీ కూడా టెంపరీ పోస్టులు, ప్రాజెక్ట్ అయిపోయేంత వరకే తీసుకుంటారు. వీటికి సంబంధించి మనకు సంబంధించిన క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ని బట్టి ఇంకా ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నా దానికి సంబంధించి ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనరల్గా మనకు biochemistry, cell biology, computational and structural biology, genetics, immunology, microbiology and molecular biology లోపల రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంటుంది ఈ ఏరియాలలో. సో దీనికి సంబంధించి మాస్టర్ డిగ్రీ, పిహెచ్డి వాళ్ళు ఎలిజిబుల్కి ఉన్న పోస్టులకు వాళ్ళనే తీసుకుంటారు. అయితే అన్ని పొజిషన్స్ కూడా టెంపరీగా 6 మంత్స్కి తీసుకుంటారు, తర్వాత లేదా 1 ఇయర్ తీసుకుంటే తర్వాత ప్రాజెక్టును బట్టి ఎక్స్టెండ్ చేస్తారు. సో కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. సో వీటికి సంబంధించి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 27/5/2024 ఉంది. కాబట్టి మనకు సంబంధించిన అన్ని documents, date of birth proof, education qualifications, reservation category, experiences, so ఇవన్నీ కూడా కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి మనం 27/5/2024 అనేది చివరి తేదీగా ఉంది. సో కాబట్టి ఆ దానికి సంబంధించి ఆన్లైన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎవరికి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.